ఏషయా గ్రంథం ఐదవ అధ్యాయం నా ప్రియుని గుర్చి పాడేదను వినుడి అతని ద్రాక్ష తోటను బట్టి నాకు వాన్ని వాడిని గుర్చిపాడేదను వినుడి సత్వ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక తోట ఉండెను ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించను దాని మధ్యను రురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించను ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను గాని అది కారు ద్రాక్షాలు కాచె కాచెను కావున ఎరుషలేము నివాసులారా యూదావారులారా నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలనని మిమ్ము వేడుకొనుచున్నాను నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షాలు కాయుటకు కారణమేమి ఆలోచించుడి నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యమును మీరు తెలియ మీకు తెలియజెప్పేదను నేను అది వేయబడినట్లు దాని కంచెను కొట్టివేసదను అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసేదను అది శుద్ధి చేయబడదు పారతో త్రవ్వబడదు దానిలో గచ్చ పొదలను బళ్ళు చెట్లను బలిసియుండును దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞనిచ్చేదను ఇస్రాయేల్ వంశము సైన్యములకు అధిపతి యహోవా ద్రాక్ష తోట యోధా మనుషులు ఆయనకి ఇష్టమైన వనము ఆయన న్యాయము కావాలనని చూడగా బలత్కారము కనబడెను నీతి కావాలనని చూడగా రోదనము వినబడెను స్థలము మిగులకుండా మీరు మాత్రమే దేశంలో నివసించినట్లు ఇంటికి ఇల్లు కలుపుకొని పొలమునకు పొలము చేర్చుకున్న చేర్చుకును మీకు శ్రమ నేను చెవులారు వినునట్లు సైన్ములక అధిపతి యహోవా స్పష్టముగా ఈ మాట నాతో సెలవిచ్చును నిజముగా గొప్పవియు దివ్యమైనవియునైన ఇండ్లు అనేకము అనేకులు నిజముగా గొప్పవియు దివ్యమైనవియునైన ఇండ్లు అనేకములు నివాసులు లేక పాడైపోవును పది ఎకరములు పది ఎకరముల ద్రాక్ష తోట ఒక కుంచెడు రసమిచ్చును తూమెడు గింజల పంట ఒక పడి అగును మద్యము త్రాగుదమని వేకువని లేచి ద్రాక్ష రసము తమకు మంట పుట్టించు వరకు చాలా రాత్రి వరకు పానము చేయువారికి శ్రమ వారు సితార స్వరమండల తంబుర సన్నాయిలను వాయించుచు ద్రాక్ష రసము త్రాగుచు విందు చేయుదురు చేయుదురుగాని పని యోచింపరు ఆయన హస్తకృతములను లక్ష్య పెట్టరు కావున ప్రజలు జ్ఞానము లేకయే చెరపట్టబడిపోచున్నారు వారిలో గనులైన వారు నిరాహారులుగానున్నారు సామాన్యులు దప్పిచేత పీడితులకు తొలగుదరు అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది వారిలో గనులను సామాన్యులను ఘోష చేయు వారును హర్షించు వారును పడిపోవుదురు అల్పులు అణగదొరక్కబడుదరు గనులు తగ్గింపబడుదురు గర్విష్ఠులు చూపు తగ్గును సైన్ముల కధిపతి తీర్పు తీర్చు మహిమ పరచబడును తీర్పు తీర్చి మహిమ పరచబడును పరిశుద్ధుడైన దేవుడు నీతిని బట్టి తన్ను పరిశుద్ధ పరచుకొనును అది మేత బీడుగా నుండును గొర్రె పిల్లలాచటమేయును గర్వించిన వారి బీడు భూమిని విదేశులైన కాపరులు అనుభవితురు భక్తిహీనతయను త్రాళ్లతో దోషమును లాగుకొను వారికి శ్రమ బండి మేకుల చేత పాపమును లాగుకొని వారికి శ్రమ వారిట్లను కొనుచున్నారు ఆయనను త్వర ఆయనను త్వరపడనిమ్ము ఆయనను త్వరపడనిమ్ము మేము ఆయన కార్యమును చూచినట్లు ఆయనను దానిని వెంటనే చేయనిమ్ము ఇస్రాయల్ ఒక పరిశుధ దేవుని ఆలోచన మాకు తెలియబడినట్లు అది మా ఎదుట కనబడనిమ్ము కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకొని ఎంచుకొను వారికి శ్రమ చేదు తీపి అనియు తీపి చేదనియు ఎంచుకొను వారికి శ్రమ తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులని తలంచుకుని వారికి శ్రమ ద్రాక్ష రసము త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికిని మద్యము కలుపుటలు తెల తెగువగల వారికిని శ్రమ వారు లంచము పుచ్చుకుని దుష్టులు దుష్టుడు నీతిమంతుడని తీర్పు తీర్చుదురు నీతిమంతుల నీతిని దుర్నీతిగా కనబ కనబడ చెయ్యుదురు సైన్ములకు అధిపతి యహోవ యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెట్టుదురు ఇస్రాయలు యొక్క పరిషద దేవుని వాక్కును తృణీ తృణీకరించుదురు కాబట్టి అగ్నిజ్వాల కొయ్య కాలును కాల్చివేయునట్లు ఎండిన గడ్డి మంటలో భస్మ వారి వేరు కుళ్ళిపోవును వారి పువ్వు ధూళివలే పైకి ఎగిరి పువ్వును దానిని బట్టి యహోవ కోపము ఆయన ప్రజల మీద మండుచున్నది ఆయన వారి మీదకి తన బాహు చాచి వారిని కొట్టగా పర్వతములు వణుకుచున్నవి వీధుల మధ్యను వారి కలేబరములు పడి ఉన్నవి ఇంతగా జరిగినను ఆయన కోపము చల్లారలేదు ఆయన బాహువు ఇంకనూ చాపబడి ఉన్నది ఆయన దూరముగా నున్న జనములను పిలుచుటకు ధ్వజము నెత్తును భూమ్యాంతము నుండి వారిని రప్పించుటకు ఎలగొట్టును అదిగో వారు త్వరపడి వేగముగా వచ్చుచున్నారు వారిలో అలసిన వాడైనను త్రొట్టిలు వాడైనను లేడు వారిలో ఎవడును నిద్రపోడు కునుకడు వారి నడికట్లు విడిపోదు వారి పాదరక్ష వారు తెగిపోదు వారి బాణములు వాడిగలవి వారి ఇండ్లని ఎక్కువ పెట్టబడి ఉన్నవి వారి గుర్రముల డెక్కలు చెకుముకు చెకుముక్కి రాళ్లతో సమానములు వరి రథ చక్రములు సుడిగాలి తిరుగునట్లు తిరుగును ఆడసింహము గర్జించినట్లు వారు గర్జించుదరు సింహము గర్జించినట్లు గర్జన చేయచ్చు వేటను పట్టుకుని అడ్డమేమియూ లేకుండా దానిని ఎత్తుకుని పోవుదురు విడిపింపగల వాడెవడనూ ఉండడు వారు ఆ దినమున్న సముద్ర ఘోష వలె జనము మీదకి గర్జన చేయుదురు ఒకడు భూమి వైపు చూడగా అంధకారము బాధయు కనబడును అంతటా ఆ దేశము మేది వెలుగు మేఘముల చేత చీకటి అగును